ఢిల్లీలో, వివిధ రాష్ట్రాలలో ఎన్నో కార్యక్రమాలను అందించి, మరి గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సమక్షంలో కూడా ప్రదర్శన కార్యక్రమాన్ని అందించి, వారి మన్ననలు పొంది, వారి ద్వారా ప్రశంసా పత్రాలను అందుకున్న చిన్నారులను ఈ సందర్భంగా అభినందిస్తున్నాము. మరి ప్రదర్శనలు ఒగ్గు కథ, బోనాల వంటి చక్కటి కార్యక్రమాలను కూడా ప్రదర్శించడం జరిగింది. ఈరోజు కళాకారులకు పట్టుదల ఉన్నప్పటికీ, ఉత్సాహం ఉన్నప్పటికీ, ఎంతో శ్రమ వహించినప్పటికీ, డబ్బు వెచ్చించినప్పటికీ కళలకు రోజు రోజుకు ఆదరణ కరువై, ప్రభుత్వ ప్రోత్సాహం లేక నాటి కళలు రోజు రోజుకు అంతరించిపోవడం చాలా బాధాకరం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రాష్ట్ర సంస్కృత శాఖ నుండి పురాతనమైన కళలను గుర్తించి, వాటిని ఆదరించి, వారిని ప్రోత్సహించాలని, కళారంగంలో వారిని ముందుకు తీసుకెళ్లి వారికి ఉపాధి కల్పించాలని, సంక్షేమ కార్యక్రమాలు కూడా వారికి ఏర్పాటు చేయాలని సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుతున్నాము. గతంలో గ్రామీణ ప్రాంతాలలో ఒగ్గు కథలు, బోనాల పండుగలు, భరతనాట్యము, కూచిపూడి, చిర్రగున వంటి కబడ్డీ ఆటల వంటి గంగెద్దుల ఆటలు, ఇలా ఎన్నో నాటి కళలు కనుమరుగై నేటి కనబడడం లేదు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే మరి గంగెద్దుల వాళ్ళు, హరిదాసులు చిడతలు పట్టుకొని ఇంటింటి ముంగట తిరిగి ఎన్నో